Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనం రీహాబిలిటేషన్ సెంటర్ లో ఉన్నాం, S&S foundation దగ్గర. And the founder of S&S Foundation Doctor Sunitha గారు మనతో ఉన్నారు. హాయ్ మ్యామ్, నమస్తే. సునీత మ్యామ్, ఈ ఆల్కహాల్ అంటే ఎక్కువగా మగవాళ్ళ గురించే వింటున్నాం, కానీ ఈ మధ్య కాలంలో అటు మగవాళ్ళు లేదు అని ఆడవాళ్ళు లేదు, అందరు ఆల్ are equal అన్నట్టు ఎవరికి వాళ్ళు మేము తోపులం అంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే చాలా మంది ఆడవాళ్ళు కూడా addiction కి గురైపోవడం, కానీ వాళ్ళు చెప్పుకోలేరు బయటికి. సో అలాంటి వాళ్ళు మీ దగ్గరకు వస్తూ ఉంటారా?
చాలా మంది మాకు హెల్ప్ కోసం కాల్ చేస్తూ ఉంటారు. అయితే first of all female ratio male రేషియోలో చూస్తే మేల్స్ అనేది చాలా ఎక్కువ కన్జ్యూమ్ చేసి బయటపడతారు కాబట్టి వాళ్ళ వల్ల మొత్తం ఫ్యామిలీ ఇష్యూ అవుతుంది కాబట్టి వాళ్ళు అడ్మిషన్ వరకు వస్తారు. ఫీమేల్స్కి కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయండి. బట్ ఏంటంటే పర్టికులర్గా వాళ్ళు డిఫరెంట్, అంటే వాళ్ళ లైఫ్ అనేది పర్సనల్గా అబ్యూజ్ వల్ల నష్టపోవడమే కాక ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుంది. సో వాళ్ళు ఏంటి, చిన్న మోతాదులో వాళ్ళు కళ్ళుకి వాటికి ఎడిక్ట్ అయిపోతారు. అండ్ ఆల్కహాలిజం తీసుకోకుండా ఉండలేని స్థితికి కూడా వస్తారు. అయితే కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఫీమేల్స్లో ఏంటంటే ఒక రోజుకి 3 పెగ్గుల కంటే ఎక్కువ తీసుకుంటే అది addiction వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయని స్టడీస్ చెప్తాయి. ఎందుకంటే వాళ్ళలో హార్మోనల్ చేంజెస్ వేరు, వాళ్ళ బాడీ నేచర్ వేరు, ఇదంతా కూడా న్యూరలాజికల్ కంప్లైంట్స్ చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు కంప్లీట్ హిస్టీరియాలకు వెళ్ళిపోతారు. అంటే వాళ్ళకు హిస్టీరియా అంటే the word పిచ్చి అనమాట. అందులో అక్కడి దాకా వెళ్ళి వాళ్ళ మొత్తం లైఫ్ స్పాయిల్ అయ్యి ఫ్యామిలీస్ అన్ని స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వీళ్ళలో ఏంటంటే మేల్స్లో ఒకవేళ బింజ్ ప్యాటర్న్లో బాగా తాగుతూ తాగుతూ ఉన్నా, సోషల్గా వాళ్ళు డిస్టర్బెన్స్ ఉన్నా మళ్ళీ రిడ్ ఆఫ్ అయి బయటకు వస్తారు. కాబట్టి ఫీమేల్స్ కూడా addiction వాళ్ళు తీసుకునే మోతాదు కంటే కొంచెం ఎక్కువైనా మళ్ళీ మళ్ళీ తాగాలనిపించడము, అది చిన్న ఫ్యాషన్గా స్టార్ట్ అయ్యి వాళ్ళకి ఇంకా హెల్త్ పరంగా కూడా చాలా బ్యాడ్గా. ఆల్కహాలిజం అనుకోండి, జనరల్గా మనము ఒక లివర్ డ్యామేజ్ అవుతాం, కొన్ని డిసీజెస్ ఉంటాయి, అవన్నీ కూడా నెక్స్ట్ దాంట్లో చెప్పుకోవచ్చు. లివర్ డిజార్డర్స్ ఉంటాయి, అంటే మనకు కంప్లీట్గా ఆల్కహాల్ లివర్ డిజార్డర్ అని ఉంటుంది. దాని తర్వాత ఫ్యాటీ లివర్ ఉంటుంది. దాని తర్వాత ఏమవుతుంది, మనకి ఆల్కహాల్ డిపెండెన్సీ సిండ్రోమ్ ద్వారా కంప్లీట్ మనకి ఫైబ్రోసిస్ ఆఫ్ లివర్ అవుతుంది. ఆ లివర్ తర్వాత సిర్రోసిస్ వరకు వెళ్తుంది. ఇంతవరకు వెళ్తే కూడా ద వేరియేషన్స్తో మనకు ట్రీట్మెంట్ అనేది అవసరం. దాని ఇన్వెస్టిగేషన్స్ వేరు, దాని మోతాదు వేరు. అందుకని ఫీమేల్స్ కూడా addiction ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ కావాలండి. మెడికేషన్ ద్వారా, ప్రోగ్రామింగ్ ద్వారా, సైకలాజికల్ కౌన్సిలింగ్స్ ద్వారా ఖచ్చితంగా వాళ్ళు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే న్యూరలాజికల్గా ఎఫెక్ట్ పడతారు మెయిన్ ఫీమేల్స్లో. అందుకని వాళ్ళు కూడా addiction విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అండ్ సైకలాజికల్ గా బాగా దెబ్బతిని ఏం చేస్తున్నారో తెలియని వాళ్ళు పర్సన్స్ చాలా మంది ఉంటారు మ్యామ్. అంటే తనకు తాను హర్ట్ చేసుకోవడం లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ని హర్ట్ చేయడం వరకు వెళ్ళిపోతున్నాయి. ఈ మధ్య చాలా ఇన్సిడెంట్స్ మనం చూస్తున్నాం. అలా సైకలాజికల్ గా ఎఫెక్ట్ ఉన్నా సరే మన రీహాబిలిటేషన్ లో క్లాసెస్ ఉంటాయి.
అవునండి, సైకోసిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అది డిఫరెంట్. అంటే ఆల్కహాలిజం లేకుండా సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ చాలా మంది ఫీమేల్స్ సఫర్ అవుతూ ఉంటారు. డిప్రెషన్ అని కానీ, వాళ్ళకు ఒక సిండ్రోమిక్ డిజార్డర్ లాగా రావడము, తర్వాత తనకి మ్యారీడ్ లైఫ్ సరిగ్గా లేకపోవడము, తర్వాత సైకలాజికల్గా కొన్ని అబ్యూజెస్ వల్ల వాళ్ళ లైఫ్, వాళ్ళకు కూడా మనకు రీహాబిలిటేషన్ సెంటర్స్లో వాళ్ళకు మంచి యాక్టివిటీస్ పెట్టి కౌన్సిలింగ్స్ ఇచ్చి మెడికేషన్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళంతా కూడా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
That was amazing ma'am. Last final doubt, ఒకసారి రీహాబిలిటేషన్ సెంటర్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మేడం నాకు ఈ రోజు ఆల్కహాల్ తాగాలని ఉంది, ఒక్కసారి మేడం ఇట్లా మిమ్మల్ని అడిగే వాళ్ళు ఉన్నారా?
అలా ఒకవేళ మీకు ఆ ఫీలింగ్ ఉంటే ఇమీడియట్గా మాతో కమ్యూనికేట్ అయ్యి మా దగ్గరికి వచ్చి వెళ్ళమని చెప్తాము. వాళ్ళకి అడ్మిషన్కి ఇట్లా అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు హానెస్ట్గా చెప్తున్నారు, మ్యామ్ ఇట్లా డిస్టర్బ్ అయ్యాను, సో ఇది పరిస్థితి అని చెప్పి మా కౌన్సిలర్స్కి వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళ హెల్ప్ తీసుకొని చక్కగా మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వెళ్ళే అవకాశం ఉంది, కంప్లీట్ addiction నుండి బయటపడి.
Okay ma'am, that was amazing talking with you అండి. సో మరో ఎపిసోడ్ తో మళ్ళీ ఈ మెడికల్ టర్మ్స్ గురించి మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం ma'am. Thank you so much for your valuable time.
Thank you.
So guys, తెలుసుకున్నారు కదా, ఆల్కహాల్ తో బానిస అయిపోయిన డ్రగ్స్ కానీ ఇతరితర ఏదైనా కానీ addiction అనే మాట వస్తే గనక మరి డాక్టర్ సునీత గారు మన ముందు ఉన్నారు. ఏ addiction అయినా ఇట్లే చిటికెలో తీసేస్తారు. సో ప్రెసెంట్ అయితే 2 బ్రాంచెస్ ఉన్నాయి, సైనిక్పురిలో ఉంది అండ్ యూసఫ్ గూడలో ఉంది. సో ఇక్కడ నెంబర్ ఉంటుంది మన స్క్రీన్ పైన, కాల్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్స్ లో మాకు తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేయండి. This is Tina signing off.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.